దేవునికి స్తోత్రం. ఈరోజు కొంత వాక్యం చెప్పడానికి దేవుడు కృప చూపాడు. మనిషికి శ్రమ అనేది మరి ఎన్నో రకాలుగా వస్తుంది. శరీరానికి శ్రమ వస్తుంది, ఆత్మీయ జీవితానికి శ్రమ వస్తుంది, మరి స్నేహపరంగా, బంధువుల పరంగా, సైతానం ద్వారా కూడా శ్రమ వస్తుంది. ఎన్నో రకాలుగా శ్రమ మాత్రం వస్తుంది. కాపాడే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు మనల్ని కాపాడుతాడు. అదే 91వ కీర్తన 15వ వచనంలో, నీవు నాకు మొర్ర పెడితే నేను నీకు ఉత్తరం ఇస్తాను, నీ శ్రమలో నేను తోడై ఉంటానని దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత ఈ 91వ కీర్తన మోసే గారు రాశారు. చాలా చాలా ఆత్మీయ విషయాలు ఈ కీర్తనలో మరి రాయబడి ఉన్నాయి. అన్నీ కూడా దేవుడు ఎంత తోడై ఉన్నాడో అదంతా కూడా చరిత్రలో బైబిల్ చరిత్రలో, మోసే చరిత్రలో తెలియబడతాయి. కదా ఒక మాట ఏంటంటే, నీ శ్రమలు నాకు మొరపెట్టిన విడల నేను తోడై ఉంటాను. మనకు శ్రమ వచ్చిందనుకోండి, మనం దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన అనేది, విజ్ఞాపన అనేది, మొర్ర పెట్టడం అనేది మూడు విషయాలు ఉన్నాయి. ప్రార్థన దేవునితో మనం మాట్లాడడం. విజ్ఞాపన అంటే ఇతరుల కొరకు చేసే ప్రార్థన, అది విజ్ఞాపన. మొరపెట్టడం అంటే దేవుడు జవాబు ఇచ్చే వరకు, దేవుడు మనం అనుకున్నది జరిగించే వరకు కూడా, అది మనకి రోజు పరిచే వరకు కూడా ఆగకుండా చేసింది అది మొరపెట్టడం. అందుగురించి శ్రమలో దేవునికి మొరపెడితే దేవుడు మనకి ఉత్తరం జవాబిస్తాడు, శ్రమలో మనకి తోడై ఉంటాడు. ఒక మాట, శ్రమలో మనకు తోడై ఉన్నాడు, ఉంటానని చెప్పాడు దేవుడు అని చెప్పేసి మనం దేవునికి మొరపెట్టాలి. మరి ఎక్కువ బైబిల్ చదవడం, దేవునికి మొరపెట్టడం అనేది, మరి దేవుడు జవాబిచ్చే వరకు ఆగకుండా ప్రార్థన చేయడం అనేది, మొరపెట్టడం అనేది, అది మనం కంటిన్యూ చేస్తే మనకి ఏది అవసరమై ఉన్నామో, ఏ బాధలో ఉన్నామో, ఎట్టి శ్రమలో ఉన్నామో అది దేవుడు చూస్తాడు, సహాయం చేస్తాడు. వాక్యం చెప్తా ఉంది. మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళు చెరగా తీసుకురబ్బడ్డారు యెరూషలేము నుంచి బబులోను దేశంలోనికి. అక్కడ నెబుకద్నెజరు మహారాజు ఈ బొమ్మకు నమస్కారం చేయకపోతే నేను అగ్నిగుండంలో వేసేస్తానంటున్నాడు. అప్పుడు నెబుకద్నెజరుతో మాట్లాడుతున్నారు, ఓ నెబుకద్నెజరు మహారాజా, ఈ అగ్నిగుండంలో వేసేసినా మీరు వేసేయండి, కానీ మేము మాత్రము ఈ బొమ్మకు నమస్కారం చేయము అని చెప్తున్నారు. అంటే ఎలాంటి బాధ అంటే, అప్పుడు ఈ మాట ఎప్పుడైతే చెప్పారో అగ్నిగుండం ఏడంతలు ఎక్కువ చేశారట.
అప్పుడు ఈ పడియడానికి ఒక్కొక్కరిని పడడానికి ఇద్దరే చెప్పిన కాళ్ళు ఒకడు చేతులు ఒకడు పట్టుకొని పడియడానికి ఈ ముగ్గురిని ఆరుగురు విసిరారు. ఈ ఆరుగురు చనిపోయారు. ఈ ముగ్గురును కూడా షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో తిరుగుతున్నారు. నాలుగైన కూడా ఇంకొక ఆయన ఉన్నాడు. ఆ విషయము నెబుకద్నెజరు మహారాజుకి దేవుడు చూపెట్టాడు. వాళ్ళకి ఎంత శ్రమ, ఇక అది చాలా ఆపద. ఇక అది అప్పుడు ఆ టైంలో మరణం తప్ప ఎదుర్కొంటే ఏమీ లేదు. అప్పుడు తెగించారన్నమాట. తెగిస్తే దేవుడు ఏం చేశాడంటే, మన దేవుడి పేరు ఏం పేరు? ఒక్క మాటలో చెప్తే ఆయన దహించే అగ్ని. ఆ అగ్నిలోంచి రక్షించడానికి దేవుడు అగ్నిలోకి దిగేశాడు. వాళ్ళ వస్త్రం కాలలేదు, వాళ్ళ ఎంటుకలు కూడా మరి ఇలాగా ఏమీ కూడా కాలలేదు, వాళ్ళ తల కాలలేదు, ఏమీ కూడా ఏ హాని జరగలేదు. అప్పుడు వాళ్ళ శ్రమలోంచి దేవుడు విడిపించాడు. ఈతలకు వచ్చిన తర్వాత అరే రాజు తనకున్న వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా లోబడిపోయారు. రాజు చెప్తున్నాడు, వీళ్ళ దేవుడే నిజమైన దేవుడు, వీళ్ళ దేవుణ్ణే మరి మనం నమ్ముదామని వైద్యులందరినీ పిలిపించి శిక్షించినా జరిగిన వాళ్ళకి ఏ హాని జరగలేదు, వీళ్ళ దేవుడు గొప్పవాడని చెప్పేసి అప్పుడు రాజు మరి అందరినీ దేవునితో తిప్పడం, ఆయన కూడా తిరగడం అన్నట్టుగా వాళ్ళ దేవుని శక్తి ముందు అందరూ తలవంచినట్లుగా కనబడుతోంది వాక్యం. ప్రియా దేవుని బిడ్డ, షద్రకు మేషాకు అబేద్నెగోల జీవితంలో మరి శ్రమలో దేవుడు తోడై ఉన్నాడు. తోడై ఉన్నాడు అన్న దానికి రుజువు ఏంటంటే వాళ్ళతో పాటు అగ్గిలోనికి మరి దిగేశాడు అనమాట. ఒకరోజు దానియేలుకు శ్రమ వచ్చింది. ఆ శ్రమలో దేవునికి మొరపెట్టాడు. మొరపెడితే సింహాల భూమిలోంచి దేవుడు దానియేలుని రక్షించాడు. రక్షించాడు అన్న దానికి సింహాలకు 3 రోజులు భోజనం, ఏమి మాంసాహారం పెట్టలేదు. కానీ దానియేలుని అందులేసిన తర్వాత దర్యావేషు రాజు చాలా బాధపడ్డాడు. రాత్రంతా నిద్ర పట్టలేదు, భోజనం చేయలేదు, అలా ఉపవాసం ఉండిపోయాడు. రాజే భోజనం చేయకపోతే మరి ఆ రాజు సముఖంలోనే ఎవరో కూడా రాజు ఎదురుగుంట కూర్చొని అలా విసారిస్తూ ఉంటారు. సంగీతం కూడా ఆఫ్ చేసాడు. డ్యాన్స్ కార్యక్రమం పెడుతుంటారు రాజు సంతోషంగా ఉంటే. విసారంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా ఆపేశారు. మరి కోడు కూసినప్పుడు రై మొదటి జామున దానియేలు చూడడానికి వెళ్ళినప్పుడు దానియేలు సజీవుడిగా ఉన్నాడు. మరి జీవం గల దేవుని సేవకుడైన దానియేలు, నీ దేవుడు నిన్ను రక్షించాడా అంట్లోకి వెంటనే రాజు చిరకాలం జీవించుగాక అంటున్నాడు. దానియేలుని ఎప్పుడైతే సరసాల్లో వేయడం జరిగిందో శ్రమలో దేవుడు తన దూతను పంపించి సింహాల్లో మూయించాడు అనమాట. మన సేవకుడు శ్రమలో ఉన్నప్పుడు, ప్రార్థన చేసేవాడు శ్రమలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళ పక్షంగా దేవుడు ఒక అద్భుతం చేస్తాడు. 34వ కీర్తన 7వ వచనంలో చూస్తే, యెహోవాయందు భయభక్తులు గలవారు చుట్టూ నా దూత కాపలా ఉంటుందని, ఖాళీగా ఉంటుందని వాక్యం చెప్తుంది అనమాట. భక్తి చేసే ప్రతి ఒక్కడికి, ప్రార్థన చేసే ప్రతి ఒక్కడికి, మొర్రపెట్టే ప్రతి ఒక్కరికి కూడా మరి దేవుని దూత కాపుదలగా ఉంటుంది అనమాట. అందుకని శ్రమలో దేవుడు తోడై ఉంటాడు. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించుగాక.